హాయ్ వ్యూవర్స్, అంగం గట్టిగా పడట్లేదంటే దానికి కారణాలు ఏంటి, దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాము. అంగం గట్టిగా పడలేదంటే దాన్ని Erectile Dysfunction అంటారు, ఈడీ అంటారు, అలాగే అంగస్తంభన వైఫల్యం అంటారు. వివిధ రకాల ఈ టర్మ్స్తో దాన్ని గుర్తిస్తూ ఉంటారు. నార్మల్లీ మన పల్లెటూరులో చాలా మంది దాన్ని ఏమంటారంటే అంగం మెత్తగా పడిపోతుంది, మాకు అంగం గట్టిగా పడట్లేదు అన్నట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే దీనికి కారణాలు ఏముంటాయి అంటే ఫస్ట్ ఫిజికల్ కాజెస్ ఉంటాయి. ఫిజికల్ కాజెస్ అంటే మనకు ఒకవేళ మన ఆర్టరీస్ కానివ్వండి, బ్లడ్ వెజల్స్లో బ్లడ్ వెజల్స్ రెండు రకాలే ఉంటాయి, ఆర్టరీస్, వెయిన్స్. ఈ రక్తనాళాల్లో ఒకవేళ చిక్కిపోతే, ఒకవేళ అందులో దాన్ని కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ అయిపోయి బ్లడ్ ఫ్లో కొంచెం ఫ్లో అవ్వదు. ఇలాంటప్పుడు బ్లడ్ ఫ్లో ఒకవేళ మంచిగా ఫ్లో అవ్వకపోతే మనకు బ్లడ్ అంగం దాకా వెళ్ళదు, దాని వలన మనకు అంగం గట్టిగా పడదు. ఈ అంగం గట్టిగా పడట్లేదు అంటే చాలా మంది ఏం చేస్తారంటే సుహాగ్రా పిల్స్ అవన్నీ తీసుకొని జస్ట్ అంగాన్ని గట్టిగా చేస్తారు. మనం ఏంటంటే ఎప్పుడు కానివ్వండి ఈ టాబ్లెట్స్ సిల్డెనాఫిల్ కానివ్వండి అది కానివ్వండి వాడకూడదు. ప్రస్తుతం మనం మాట్లాడేది కారణాలు. అయితే ఫిజికల్ కాజెస్ ఏవైతే ఉండే ఇప్పుడు మీకు తెలిసినవి కావచ్చు, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ కావడం వలన రక్తనాళాలు చిక్కిపోయి అందులో బ్లడ్ ఫ్లో మంచిగా పోవ పోవడం లేదు అనుకోండి, దాని వలన. అలాగే ఒకవేళ మనకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయిపోతే కూడా హైపర్ టెన్షన్ అవుతుంది, దాని వలన కూడా. ఒకవేళ చాలా మందికి యాంటీ డిప్రెషన్ ట్యాబ్లెట్స్ తెప్పిస్తారు, వాళ్ళు డిప్రెషన్ కొరకు ట్యాబ్లెట్స్ వాడతా వాడతారు. ఆ ట్యాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్ వలన కూడా అంగం గట్టిగా పడదు. ఇలాంటి ఈ కేసెస్లో ఇంకా చాలా డీప్లో వెళ్ళాలంటే షుగర్ వాళ్ళు ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో వాళ్లకు నర్వ్ డ్యామేజ్ అవుతుంది. ఆ నర్వ్ డ్యామేజ్ వలన ప్రాపర్ సిగ్నల్ బ్రెయిన్ నుంచి ఆ నర్వ్ వరకు రాదు, అంటే అంగానికి రాదు, నర్వ్స్ అక్కడ ఉండాలి. అలాగే హార్మోన్స్ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఇవన్నీ వివిధ రకాల కారణాలు, ఇవన్నీ ఫిజికల్ కాజెస్లో వస్తాయి. అలాగే ఇప్పుడు సైకలాజికల్ ఫ్యాక్టర్స్ మనం ఏముంటాయి ఈ అంగం గట్టిగా పడకపోవడానికి, అవి చూద్దాము. సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే మీరు ఒకసారి పర్ఫామ్ చేశారు, దాని తర్వాత మీరు ఒకవేళ అక్కడ చేయలేకపోయారు ఏదో స్ట్రెస్ వలన, మీరు మళ్ళీ వెళ్ళరు, అయితే ఇది ఫిజియలాజికల్లో వస్తుంది. అలాగే రిలేషన్షిప్ ఇష్యూస్, మీకు ఒకవేళ ఇంట్లో గొడవలు, బయట వెళ్తే బాస్తో మీకు పడకపోవడము, శాలరీస్ తక్కువ రావడం, ఎక్కువ రావడం, అది ఇలాంటి చాలా సోషో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాని వలన కూడా మీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఎఫెక్ట్ పడుతుంది, అంటే మీ అంగము గట్టిగా పడవడానికి అదొక కారణం కూడా ఉంటుంది. ఇలాంటివి ఈ సైకలాజికల్ ఫ్యాక్టర్స్లో వస్తాయి. చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్లకు ఇంట్లో అంటే అంత స్పేస్ ఉండదు, జాయింట్ ఫ్యామిలీ ఉంటుంది. అప్పుడు వాళ్ళకు సైకలాజికల్లీ భయం ఉంటుంది, ఎలా పర్ఫామ్ చేయాలి, ఏంటి, ఎలా అందరు చూస్తుంటారు, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి ఇష్యూస్ చాలా ఉంటాయి. అవన్నీ ఏంటంటే సైకలాజికల్ ఫ్యాక్టర్స్లో వస్తాయి. సో వ్యూవర్స్, మనము తెలుసుకునేది ఏంటంటే ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి మీరు. అంతేగాని మీరు ఏదైనా కానివ్వండి, రూల్స్ ఉండవు ఇది ఇందులో, అంటే స్ట్రిక్ట్ రూల్స్ ఉండవు, చాలా ఫ్లెక్సిబిలిటీ చాలా ఉంటుంది. మీరు ఏదైనా కానివ్వండి, మీకు ఎలా నచ్చితే అలా చేయొచ్చు, మీ పార్ట్నర్కి ఎలా నచ్చితే మీరు అలా ముందుకు వెళ్ళొచ్చు. దానివలన ఒక హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మన బాడీలో. మీరు దానికి నేచురల్ వేలో మీరు కలిసేటట్టు, మీరు అట్రాక్ట్ అయ్యేటట్టు చూడండి మీ లైఫ్ని. యూజువల్లీ నేనేం చెప్తూ ఉంటానంటే, మీ ఇప్పుడు ఎప్పుడైతే మీరు కలుస్తారో ఈ యాక్ట్ని మీరు ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలా డివైడ్ చేయండి. ఒక ఫస్ట్ పదిహేను నిమిషాలు మీరు ఫోర్ ప్లేలో స్పెండ్ చేయండి, మాట్లాడండి, మీరు కనెక్ట్ అవ్వండి మీ పార్ట్నర్తో, కళ్ళల్లో కళ్ళేసి చూడండి. దాని వలన ఈ రోజు మనం ఇలా చేద్దాం అలా చేద్దాం, ఇది ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు గడిపితే ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ప్లే, మీరు అంగం ప్రవేశించి ఇక పెనిట్రేటివ్ అంటారు దాన్ని, సెక్స్ చేయగల చేయొచ్చు మీరు. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ ప్లే అంటారు దాన్ని, దాని తర్వాత మళ్ళీ మాట్లాడండి, కొంచెంసేపు ఉండండి అక్కడే. అంతేకాకుండా ఈ రోజు రేపు ఏంటంటే దెబ్బ వెళ్తారు, ఏదో పని చేసుకుంటారు, బయటకు వెళ్ళిపోతారు, అటు పడుకుంటారు, అది పద్ధతి కాదు. దానివలన ఏమవుతుందంటే మీరు ఇద్దరు కనెక్ట్ అవ్వలో కెమిస్ట్రీ ఉండట్లేదు. పెళ్ళైన కొత్తలో మీరు మాట్లాడతారు, అన్ని చేస్తారు, నేచురల్ వేలో చేస్తారు, ఇదంతా పెద్ద అదేం లేదు, ఎవరు చెప్తే అది చేయడం లేదు, మీకే వస్తుంది నేచురల్లీ. కానీ ఎలా ఎలాగా మీరు ఈ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉంటారు, మీ జాబ్ మీ ఏదైతే ఉంటుందో మీరు ఎప్పుడైతే బిజీ అయిపోతారో అలాంటప్పుడు మీరు చాలా ఏం చేస్తారంటే దీన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఈ నెగ్లెక్ట్ చేయడం వలన మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే మీరు ఈ రెండు కారణాలను, అంటే ఫిజికల్ కారణాలు ఏవైతే బీపీని మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీరు షుగర్ ఉంటే మీరు షుగర్ ట్యాబ్లెట్స్ వాడండి రెగ్యులర్లీ, ఒబేసిటీ వెయిట్ పెంచుకోకండి. వెయిట్ ఒకవేళ ఎక్కువ అయిపోతే మీకు ఇష్యూస్ తొందరగా వచ్చేస్తాయి. వెయిటే చాలా అది, ఎందుకంటే వెయిట్ వలన మీకు రక్తనాళాలు కూడా చిక్కిపోతాయి, కొలెస్ట్రాల్ కూడా ఎక్కువైపోతుంది, మళ్ళీ మీకు హార్మోన్స్ కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తగ్గిపోతుంది, ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఎక్కువైపోతాయి. అయితే ఎప్పుడైనా కానీ టెస్టోస్టెరాన్ లెవెల్ ఏమవుతుందంటే అంగాన్ని లేపే హార్మోన్ ఇది, ఇది డామినేట్ చేయాలి, ఇది తక్కువ ఉండకూడదు, ఇంబ్యాలెన్స్ ఉండకూడదు. ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ మీకు ఉంటే మీరు మంచి ఫుడ్ తీసుకొని మీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకొని మీరు మంచిగా ఉండొచ్చు. లేకపోతే మీరు యునాని మెడిసిన్స్, చాలా ఆర్గానిక్ మెడిసిన్స్, ఫుడ్ సప్లిమెంట్స్ లాగా ఉంటాయి, దానికి ఏమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు మా దగ్గర వచ్చి తీసుకోవచ్చు. నేను మీ doctor S A Rehman, M D Unani, Nampally, Hyderabad నుంచి.